అధ్యాయం అరవై ఏడు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, చండకౌశిక ఋషి ఒక మామిడి చెట్టు కింద కూర్చుని ధ్యానిస్తూ సమాధిలోకి వెళ్ళెను. అలా సమాధిలో నిమగ్నమై ఉండగా ఒకటి బాగా పండిన మామిడి పండు అతని వడిలో పడుతుంది. ఆ పండును చేతిలో పట్టుకొని కొన్ని మంత్రాలను పఠించి ఆ పండును మహారాజుకు అందించి, నీ భార్య దీనిని తినినచో త్వరలోనే నీవు అసమానమైన పుత్రుడితో ఆశీర్వదింపబడతావు అనెను. బృహద్రథ మహారాజు తన భవనముకు తిరిగి వెళ్ళెను. పూర్వము తాను తన ఇద్దరి భార్యలను ఎల్లప్పుడూ సమానముగా ప్రేమించదనని చేసిన వాగ్దానమును గుర్తు చేసుకొనెను. కనుక భార్యలు ఇద్దరికి ఆ పండును సగముగా కోసి ఇచ్చెను. భార్యలు ఇద్దరు గర్భవతులయ్యారు. బృహద్రథ మహారాజు పుత్రిని పొందబోతున్నందుకు ఎంతగానో ఆనందించెను. కానీ ప్రసవ సమయంలో వారిద్దరూ శిశువుకు సగసగముగా జన్మనించారు. ఒక కాలు, ఒక చెయ్యి, సగము ముఖము చొప్పున జీవము లేని ఆ రెండు శిశుభాగాలను రాణులు తమ మంత్రసానులతో దగ్గరలోని అడవిలో పారవేయించెను. తరువాత జర అనబడు ఒక ఆడరాక్షసి సగసగముగా పడి ఉన్నట్టి ఆ రెండు శిశుభాగాలను చూసెను. విధి ప్రేరేపించినట్లుగా ఉత్సాహముతో ఆ రాక్షసి ఆ రెండు శిశుభాగాలను ఒకటిగా కలిపెను. ఆ శిశువు వెంటనే ప్రాణము పోసుకొనెను. అతని దేహము వజ్రము వలె కఠినముగా ఉండెను. నిజమునకు ఆ శిశువును మృంగదలుచుకొనిన జర రాక్షసి అతడిని ఎత్తలేకపోయెను. ఆ శిశువు తన పిడికిలిని నోట్లో ఉంచుకొని భయంకరముగా మేఘగర్జనకు వలె రోదింప ఆరంభించెను. ఆ గర్జనతో రాజభవనంలోని నివసిస్తున్న వారందరూ ఆశ్చర్యపడ్డారు. బృహద్రథ మహారాజు విషయమును తెలుసుకొనుటకు బయటికి వెళ్తుండగా అతని రాణులు మరియు భవనంలోని ఇతరులు కూడా వారిని వెంబడించారు. మహారాజు రావడంను చూసిన జర రాక్షసి ఇట్లు భావించెను: ఈ మహారాజు ఎల్లప్పుడూ సంతానమును వాంఛిస్తూ ఉండును. కనుక నేను అతని రాజ్యంలో ఉన్నందుకు ఏదైనా ప్రయోజనమును చేకూర్చవలెను. అలా ఆలోచించిన జర వెంటనే మానవ స్త్రీ రూపాన్ని ధరించి ఆ బాలుని మహారాజుకు అప్పగించెను. బృహద్రథ మహారాజు తన నవజాత శిశువు జీవించి ఉన్నందుకు ఎంతగానో ఆనందించెను. మహారాజు ఆవిడను గురించి విచారింపగా జర తాను బ్రహ్మ సృష్టినని, తనను బ్రహ్మ గృహదేవిగా నామకరణం చేసెనని, తాను మానవ గృహాలకు ఆదిదేవతనని తెలిపెను. ఆవిడ మహారాజుతో ఇలా అనెను: నా చిత్రమును గోడలపై గీసి భక్తితో నన్ను ఆరాధించిన వారికి నేను గొప్ప శ్రేయస్సును కలిగించెదను. రాజభవనంలోని ఆలయంలో నీవు నన్ను పూజించుట చేత నేను నీ పట్ల ప్రసన్నురాలునై నీకు మేలు చేయదలచితిని. సాధారణముగా నేను ఈ లేత రసభరితమైన శరీరమును ఆరగించి ఉండేదానిని. కానీ ఉత్సాహము కొద్దీ నేను బాలుని రెండు భాగాలను కలిపి నీ చిరకాల వాంఛను నెరవేర్చుతూ నీ పుత్రుని రక్షించి తిని. అలా తెలిపి జర వెంటనే అక్కడి నుండి హఠాత్తుగా అదృశ్యమయ్యెను. బృహద్రథ మహారాజు తన పుత్రునికి జరాసంధునిగా నామకరణం చేసి జర గౌరవార్థము ఒక గొప్ప ఉత్సవమును నిర్వహించెను. జరాసంధుడు ఒక గొప్ప బలశాలి అయిన యువకుడిగా ఎదిగెను. తన తల్లిదండ్రులు అతడిని చూసి ఎంతగానో ఆనందించారు. భౌతిక సుఖాలు మరియు ఇంద్రియ భోగాల పట్ల విరక్తి కలిగిన మనస్సుతో తపోజీవనము వైపునకు మరలిన బృహద్రథుడు పుత్రునికి పట్టాభిషేకం చేసి రాజసింహాసనాధీశుని చేసెను. ఆ తరువాత శ్రీకృష్ణ భగవానుడు ఇలా తెలిపెను: Yudhishthira, జరాసంధుడు యుద్ధభూమిలో ఉన్నప్పుడు అతడిని దేవతలు కూడా జయింపలేరు. కనుక మనము అతడిని నిరాయుధునిగా ద్వంద్వ యుద్ధమునకు సవాలు చేయవలెను. అదే నా సూచన. కనుక నేను, భీముడు మరియు Arjuna డు కలిసి మగధ రాజధానికి వెళ్తాము. భీముని బలము, Arjuna ని రక్షణ, నా సహాయముతో తప్పక విజయం సాధిస్తామని నా విశ్వాసము.